నేను నుంచో అనుకునేవాడిని ఎందుకు ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యత లేదు ఎందుకు ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ రంగంతో దీటుగా మనం పాఠాలు చెప్పుకోలేకపోతున్నాం నేను కార్నిక మెల్లన్ యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు ప్రతి ఎండాకాలం సెలవుల్లో నేను పనిచేసేవాడిని నాకున్న అవకాశాల మేరకు ఒక సమ్మర్ నేను జర్మనీలో పనిచేసాను జర్మనీలో చూస్తే ప్రభుత్వ విద్య చాలా అద్భుతంగా ఉంటుంది నుంచి అనుకునేవాడిని ఎందుకు ప్రభుత్వ విద్య మనం నాణ్యత పెంచలేము అని పదే పదే అనుకునేవాడిని ప్రత్యేకంగా ఈసారి అవకాశం వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు గతంలో వేరే శాఖ చేసావు అది పవన్ పవన్ అన్న కోరుతున్నారు మీరే శాఖ చేయాలనుకుంటున్నారంటే ఆయన చెప్పారు విద్యాశాఖ నాకు ఇవ్వండి సార్ ఒక కమిట్మెంట్ తో చేయాలనుకుంటున్నాను అప్పుడైనా అడిగారు కఠినమైన శాఖ యూనియన్స్ ఉంటాయి నువ్వు చేయగలుగుతావా అని అందుకే అడుగుతున్నాను సార్ ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే ఆల్ ఆఫ్ అస్ హ్యావ్ టు చూజ్ రోడ్ లెస్ ట్రావెల్ మీరు అందరూ అనుకోవచ్చు లోకేష్ ఏముంది అన్ని ఉన్నాయి కదా అని తల్లిదండ్రులు బాగా ప్రోత్సహించారు నేను ఈ యూనివర్సిటీకి వెళ్లాలన్నా కూడా గైడ్ చేశారు బాగా చదివా కానీ నేను రాజకీయాల్లోకి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేయాలంటే పంతొమ్మిది వందల ఐదు ఎనభై నాలుగు తర్వాత గెలవని నియోజకవర్గంలో నేను రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను ఓడిపోయా రోజు బాధ కలిగింది రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసిపించింది ఎక్కడినే మళ్లీ పోటీ చేయాలి గెలవాలని కసిత ఆ రోజు రెండో రోజు నుంచి పనిచేశా ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డా ఆంధ్ర రాష్ట చరిత్రలో ఎప్పుడు రాని విధంగా టాప్ త్రీ మెజారిటీస్ లో నియోజకవర్గం వచ్చింది ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే దేర్ ఇస్ నో రీప్లేస్మెంట్ ఫర్ విల్ పవర్ దేర్ ఇస్ నో రీప్లేస్మెంట్ ఫర్ హార్డ్ వర్క్